హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనమైతే తిన్నాము ఫిషింగ్ రాళ్ళతో ఆడి ఆడి బోర్ కొట్టేసింది మామ.
అది
ఈరోజు అయితే మనం వెరైటీగా ఇసురు వల్ల అయితే వేద్దామని అయితే ఫుల్గా ఉన్నా, ధీమాలో ఉన్నాను. అది పడుతుందా లేదా అనేది ఒక్కసారి మీరు కూడా చూడండి.
అబ్బో.
ఆ ఏర్పాట్లు అయితే భయంకరంగా చేసుకుంటున్నాము. అంతా వచ్చిన మాదిరి అయితే ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో ఏం కథో. ఇదే మనం ఫస్ట్ టైం విసరడము. ఈ సక్సెస్ అయిందంటే ఇంకా మనంత కింగు లేడు. ఓయబ్బా, ఎక్సలెంట్గా పడింది మామ. అలవాటు లేదు అనుకోవద్దండి, అలవాటు అయితే ఉంది. వీడికైతే డబ్బా కూతురు కూర్చున్నా. చూద్దాం మామ ఏం పడతాయో మనకు, ఏం శిలా పథకాలు పడతాయో ఏం పులా పథకాలు పడతాయో చూద్దాం.
బాగానే పడిందా?
ఏదైతే ధైర్య సాహస దగ్గు బస అని పెద్దవాళ్ళు అన్నారు కాబట్టి మనము ధైర్యంగా అయితే వేశాను. ఇప్పుడు ధైర్యంగా అయితే చేపలు పడతాయనుకున్నాను. దీని అక్క నేను నిజంగా ఒక్కటి కూడా పడలే మామ, దరిద్రం చుట్టుకుంది ఈరోజు అయితే. నాకు అర్థమైంది ఏంటంటే ఈ సిరివల్ల మనకు సెట్ కాదని చెప్పేసి మనం ముందు మాట ఫిషింగ్ రాళ్ళతో అయితే వేద్దాం మామ.
పడిపోతుంది. వల్ల అప్పుడే వల తెచ్చుకుంటారు.
బాయ్.